హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యము. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, దేవుని యొక్క వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను అంటే దేవుని యొక్క మాటలు, దేవుడు ఏమైతే తెలియజేస్తున్నాడో, దేవుడు ఏమైతే మాట్లాడినారో, ఏవైతే శిష్యులకు చెప్పినారో ఆ శిష్యులు ఆ మాటలను అలాగా ప్రబలమయ్యేటట్టుగా, విస్తరింపబడేటట్టుగా, వ్యాపించేటట్టుగా వాళ్ళు తిరిగి ప్రయాసపడి ఆ మాటలను వెదజల్లినారు, అందించినారు. ఈ రోజున వాక్యము ప్రబలం చేయాల్సినది నీ మీద ఆ బాధ్యత, ఆ కాడి దేవుడు పెట్టి ఉన్నాడు. గ్రహించిన వాళ్ళు ఆ కాడిని చక్కగా మోస్తూ ఆ కాడికి లోబడి ఆ కాడిని ఎత్తుకొని దేవునికి నమ్మకంగా ఉంటారు. వాక్యమును ప్రబలము చేయాలి, దేవుని మాటలను ప్రబలము చేయాలి. దేవుడు అంటాడు, సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, సర్వలోకమున సువార్తను ప్రకటించేవాడు. అంటే దేవుని వాక్యం, దేవుని మాట, సువార్త. ఏంటి వార్త? మరణము నుండి తప్పించే ఒక మార్గముగా యేసుక్రీస్తు వారు చేసిన ఆ యొక్క రక్షణ కార్యం, సిలువలో ప్రాణము పెట్టి రక్తం ధారపోసారు. ఆ కార్యాన్ని నువ్వు వివరించాలి, ఆ కార్యాన్ని తెలియజేయాలి, ఆ కార్యాన్ని ప్రతి ఒక్కరికి నువ్వు తెలియజేయాలి. అలాగా ప్రబలము చేయాలి, దేవుని యొక్క వాక్యము ప్రబలం చేయాలి. దేవుడు మాట ఇచ్చినాడు. ఎవరైతే ఆయన నమ్మి ఆయన ఆయన నిజంగా పునరుద్ధానుడై నమ్మి పునరుద్ధానుడైనాడని నమ్మి విశ్వసించి బాప్తిసం తీసుకుంటే, నోటితో ఒప్పుకొని బాప్తిసం తీసుకుంటే వారిని ఆయన విడిచిపెట్టనని చెప్పినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, అయితే ఆ కార్యము జరగాలి అంటే నీవు ఆ వాక్యమును ప్రబలము చేసేటువంటి బిడ్డగా ఉండాలి. చాలామంది సేవకులు కూడా ఈ రోజున వాక్యాన్ని ప్రబలం చేయటం లేదు. వాక్యమును ప్రబలం చేయకుండా స్వస్థతలు, గారడీలు, అవి జరిగినాయి, ఇవి జరిగినాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, అవి పోతాయి, ఇవి పోతాయి, హైట్ అవుతున్నారు, ఎంట్రుకలు వస్తున్నాయి, లావు తగ్గుతున్నారు. అసలు లోకంలో ఏవైతే జరుగుతున్నాయో అవన్నీ సేవకులు చేస్తూ ఉన్నారు. తప్పు. దేవుని యొక్క మాటను వెదజల్లాల మనం, దేవుని యొక్క మాటను విస్తరింపజేయాలి, దేవుని వాక్యాన్ని వ్యాపింపజేయాలి. అందుకోసమే సేవకులమైనాం. దేవుని యొక్క వాక్యమే, దేవుని యొక్క మాటనే నువ్వు వ్యాపింపజేయాలి. చాలామంది అలా వ్యాపింపజేయకుండా ఉన్నారు. చాలామంది రకరకాలైన గారడీలు. మనము ఇవన్నీ చూస్తున్నప్పుడు నిజంగా దేవుడు యేసుక్రీస్తు వారు చెప్పినారు, సంఘంలో మోసం జరుగుతుంది, నేను వచ్చే ముందర ఇవన్నీ జరుగుతాయి, అనేక మంది అబద్ధ బోధకులు పుడతారు, అనేక మంది అబద్ధ బోధకులు నేనే క్రీస్తుని అంటారు, మీరు జ్ఞానం కలిగి ఉండరి, జ్ఞానం కలిగి ఉండండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. పాముల వలె వివేకులై పావురం వలె నిష్కపటులై ఉండండి అని తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని వాక్యము ప్రబలం కావాలి, వ్యాపించబడాలి, దేవుని సువార్త అందించబడాలి, దేవుని రాజ్యం విస్తరించబడాలి, పరలోక సువార్త ప్రతి బిడ్డకు అందించబడాలి అంటే అందులో భాగంగా నీకు కూడా ఆ బాధ్యత ఉంది, ఆ పని ఉంది, ఆ ఉద్యోగం ఉంది. కాబట్టి నువ్వు ప్రతిరోజు ఆ మాటలను వ్యాపింపజేయాలి. ఆ మాటలను, దేవుని మాటలు, రక్షణ మాటలను, సువార్తను, దేవుని మాట, సువార్త ఇవన్నీ అందించాలి. నువ్వు అందిస్తూ పోతే రక్షించబడేది ఆయన చేతిలో ఉంది. ఆయనే వారికి రక్షణిస్తాడు, రక్షించబడేటట్టుగా వాళ్ళ మనసును మారుస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మాకు తెలియదు ఏం చెప్తామబ్బా మేము అంటే మైక్ పట్టుకొని అంత చెప్పాల్సిన అవసరం లే. వ్యక్తిగతంగా ఒక వ్యక్తి ఏ పరిస్థితిలో ఉన్నాడో ఆ పరిస్థితులలో ఆ వ్యక్తికి ఏ మాట ఆదరణ కలుగుతుందో, ఏ మాట ద్వారా యేసయ్యను అనుకుంటాడో ఆ మాట పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహిస్తారు. ఆ మాటను నువ్వు చెప్పినప్పుడు ఆ వ్యక్తిని నువ్వు సంపాదించుకోగలుగుతావు. ఆ వ్యక్తిని దుష్ట మార్గంలో నుండి, అపవాది మార్గంలో నుండి సత్య మార్గంలోకి నువ్వు నడిపించబడతావు, నడిపించబడేటట్టు చేస్తావు. కాబట్టి గ్రహించండి, దేవుని వాక్యాన్ని ప్రబలింపజేయండి, దేవుని మాటలను విస్తరింపజేయండి. అనేక చోట్ల దేవుని యొక్క వాక్యము వెళ్ళినట్లు మీరు సాధనాలుగా ఉండండి, మీరు మోయండి ఆ కాడి, మీరు అనేక మందికి తెలియజేయండి. మీరు అనేక మందికి వాక్యమును ఖచ్చితంగా మీరు తెలియజేసినట్లయితే దేవుని యొక్క రక్షణ వారి జీవితాల్లో, వాళ్ళ జీవితాల్లోకి రావచ్చు. మీ వంతు మీరు చేయండి. ఎవరు ఎంతమందికి చెప్పినా మారట్లేదమ్మా, మారట్లేదయ్యా అంటున్నారా? మారేది, మార్పు చేసేదంతా దేవుని చేతిలో ఉంది. మీ వంతు మీరు ప్రార్థన చేయడం, దేవుని వాక్యాన్ని విస్తరింపజేయడం, దేవుని వాక్యాన్ని అందించడం. ఆ విధంగా మీరు వాక్యమును ప్రబలం చేస్తే ఆ ప్రబలమైన వాక్యము వ్యాపించబడుతుంది, రాజ్యంగా మార్చబడుతుంది, దేవుని రాజ్యంగా మార్చబడుతుంది. ప్రతి ఒక్కరు నమ్మిన వాళ్ళందరూ రాజ్యంలోకి వస్తారు, దేవుని రాజ్యంగా మార్చబడతారు. ప్రియా దేవుని సంగమా, నీ వంతు నీవు కృషి చేయి, ప్రబలం ప్రబలం చేసేయి, వాక్యమును ప్రబలం చేసే, విస్తరింపజేసే, వ్యాపింపజేసే. ఆ విధంగా నీ నోరు మార్చబడును గాక, నీ నోరు వాడబడును గాక. నీవు ఆయన కొరకై బ్రతికి ఆయన పని ముట్టుగా వాడబడదుగాక. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఈరోజు ఉదయకాలం ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, ఈరోజు ఒక్కరికైనా నేను యేసయ్య గురించి చెప్పాలి, యేసయ్య రక్షణ గురించి తెలియజేయాలని ఒక స్థిర నిర్ణయం తీసుకోండి. ప్రతిరోజు ఒకరికి, ప్రతిరోజు ఒకరికి యేసయ్య గురించి చెప్తూ రండి, యేసయ్య మాటలు చెప్తూ రండి, యేసయ్య వారిని దర్శించినట్లుగా ప్రార్థించండి. అప్పుడు దేవుడు దర్శిస్తాడు. నీవు కష్టపడిన దానికి నీవు ఆత్మలను కూడా రక్షణలోకి తీసుకురావడానికి కూడా దేవుడు ద్వారాలు తెరుస్తాడు. అట్టి కృప దేవుడు మీకు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలయ్యా. విన్నవారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచండి, బలపరచండి, భద్రపరచండి, వాక్యానుసారమైన జీవితాలు దయచండి. వాక్యమును ప్రబలం చేసేటువంటి మనస్సు, కృషి, పట్టుదల దయచండి. చాలామంది వాక్యాన్ని విస్తరింపజేయకుండా వారి వ్యక్తిగతమైనటువంటి వారి స్టేటస్, వారి మనసు, వారి యొక్క సాక్ష్యాలు, వారి యొక్క వారు చేసే ప్రార్థనకు జవాబులు వచ్చిన జవాబులను బట్టి స్వస్థతలు అవి ఇవి ఏవేవో రకరకాలైనటువంటివి నేను వ్యాపింపజేస్తున్నారేమో. అలా కాకుండా తెలుసుకొని వాక్యాన్ని వ్యాపింపజేసే బిడ్డలుగా మార్చమని, బలపరచమని, నైనా రాకడకు అందరినీ సిద్ధపరచమని, విన్నవారిని అందరినీ బలపరిచి ఆత్మలో ఫలింపజేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.